ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? చిరుప్రాయంలోనే మా మమ్మీని పోగొట్టుకోవాల్సి వచ్చింది. చిన్న వయసులోనే మా డాడీని పోగొట్టుకోవాల్సి వచ్చింది. నేను ప్రయాణం చేస్తున్న మార్గం చాలా బాధకరమైంది, చాలా వేదంతో కూడింది, ఒంటరితనంతో కూడింది. నేను బహుగా ప్రేమించిన వ్యక్తిని నేను పోగొట్టుకోవాల్సి వచ్చింది. బహుగా ప్రేమించిన వ్యక్తిని దూరం చేసుకోవాల్సి వచ్చింది. అది నా జీవితంలో మాయని గాయాన్ని మిగిల్చింది. ఆ గాయము ఈరోజు కూడా పచ్చిగానే ఉంది అనేటటువంటి మార్గం గుండా ఎవరైనా ప్రయాణం చేస్తున్నారా? అయితే మీకంటే ముందుగా యోసేపు ప్రయాణం చేశాడు. యేసుక్రీస్తు కూడా తన తండ్రిని విడిచిపెట్టి రావాల్సి వచ్చింది. ఎందుకో తెలుసా? నిన్ను నన్ను రక్షించటానికి, పరమ తండ్రి చెంతకు చేర్చటానికి యేసు పరలోకాన్ని విడిచిపెట్టి రావాల్సి వచ్చింది.